చాలా రోజుల తర్వాత ఈ రోజు మా అమ్మ మా ఇంటికి వచ్చింది మాతో కొంచెం టైం స్పెండ్ చేయడానికి. నేను కూడా ఎక్కువ వీడియో షూట్ చేయలేదు, బట్ తీసిన కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను, చూసేయండి.
మా ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే ఫస్ట్ ఎగ్జైట్ అయ్యేది మాత్రం బ్రూనోనే. ఈసారి మిక్కీ కూడా ఉంది కాబట్టి ఇద్దరు కలిసి ఫుల్ ఎగ్జైట్ అయిపోయి ఫస్ట్ మా అమ్మని వెళ్ళి పలకరించేశారు ఇద్దరు. మిక్కీ కూడా బ్రూనో లాగే చాలా ఫ్రెండ్లీ డాగు, ఏమి అన్నది అసలు మనుషుల్ని, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, ఈజీగా కలిసిపోతుంది ఎవరితోనైనా సరే. ఇప్పుడు మా అమ్మ కొంచెం భయపడింది కానీ ఫస్ట్ లో తర్వాత చాలా బాగా ఆడుకున్నారు ఇద్దరు. అమ్మకు కూడా మిక్కీ చాలా బాగా నచ్చింది. అందుకే ఇంకా వాళ్ళ ఇంటికి పంపించొద్దు, ఇక్కడే ఉంచుకో, బ్రూనోతో కలిసి బాగా ఆడుకుంటూ ఉంటారు ఇద్దరు తోడుగా అని చెప్తోంది నాకు. మా అమ్మ ఈ సమ్మర్ హాలిడేస్ మొత్తం వస్తాను వస్తాను అంటూ అస్సలు రాకుండానే ఉన్నింది. హాలిడేస్ కూడా అయిపోయాయి. ఇక స్కూల్ స్టార్ట్ అయితే ఇంక అసలే రాదు. అందుకే కొన్ని స్పెషల్ ఐటమ్స్ చేస్తాను మా అమ్మ కోసం, అవేంటో కూడా చూపిస్తాను రండి. ఫస్ట్ కుక్కర్ లో ఉన్నదేమో వెజిటేబుల్ ఇంకా చికెన్ అనమాట. బ్రూనో అండ్ మిక్కీ కోసం చేశాను. నెక్స్ట్ అయితే ఇది చికెన్ కర్రీ, నెక్స్ట్ ఇదేమో మటన్ ఫ్రై అనమాట. తర్వాత కొద్దిగా టమాటా రసం కూడా చేశాను. అలాగే వైట్ రైస్. మా అమ్మ అసలు ఏది వద్దన్నారు, కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం ఈ మాత్రం చేశాను. తర్వాత హ్యాపీగా లంచ్ చేసేసి బోల్డ్ అని కబుర్లు ఇంకా గాసిప్స్ కూడా మాట్లాడేసుకున్న తర్వాత మా అమ్మ మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి రెడీ అయిపోయారు. నాకు పెళ్లి కాకముందు మా మమ్మీ డ్యూటీకి వెళ్ళాలంటే ఫస్ట్ ప్రతిరోజు నా దగ్గరే జడ వేయించుకునేది. ఇప్పుడు నాకు అది గుర్తొచ్చి మళ్ళీ నేను మా అమ్మ కోసం జడ వేశాను. నా లైఫ్ లో మా అమ్మకి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. మా నాన్న చనిపోయిన తర్వాత మాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. మేము ముగ్గురు ఆడపిల్లలమైనా సరే మా అమ్మ మమ్మల్ని అందరినీ చాలా జాగ్రత్తగా చూసుకొని చాలా స్ట్రాంగ్ గా ఉండి మమ్మల్ని అందరినీ చదివించి పెళ్లిళ్ళు కూడా చేసింది. నాకు మా నాన్న ఉన్నప్పుడు మా నాన్న అంటేనే ఇష్టము, మా అమ్మ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ వాల్యూ బాగా తెలిసొచ్చింది.